అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మిస్ఇన్ఫర్మేషన్ రాష్ట్ర ప్రజలకు ఇచ్చి తప్పుకోవాలనేటువంటి ప్రయత్నం, ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లి తమ హామీలను ఎగ్గొట్టాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ chandrababu naidu గారి ప్రవర్తన చేస్తూ ఉన్నాడు. నేను నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వివరంగా చెప్పినటువంటి వాటిలో కొన్నిటిని ఇక్కడ నేను ఉదాహరణ చేస్తాను. ఆడబిడ్డ నిధి అని పదిహేను వేలు పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు, అందరికీ గుర్తుండే ఉంటుంది. ప్రతి ఆడపిల్లకి పదిహేను వేల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ముట్ట చెబుతున్నారు. ఏమైందో ఇంతవరకు అర్థం కాదు. గత ఏడాది ఇవ్వలేదు, ఏడాది బడ్జెట్లో కేటాయింపే లేదు. దీని ప్రకారం లెక్కేస్తే ప్రతి ఆడబిడ్డకి ముప్పై ఆరు వేల బాకీ పడ్డాడు chandrababu naidu గారు. Is it not cheating? ఇది ఫోర్ ట్వంటీ కాదని అడుగుతా ఉన్నా. ముప్పై ఆరు వేలు ప్రతి అర్హత కలిగినటువంటి బాలికకు ముప్పై ఆరు వేల రూపాయలు ఇవాళ రాష్ట్రంలో అప్పుపడినటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. This is also cheating. ఈ చీటింగ్ అని అడిగితే దానికి మాత్రం సమాధానం చెప్పరు. అంతేకాదు, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా ఉన్నారు. ఏడాదికి ఎంత ఇవ్వాలి? ఒక్కొక్కరికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. గత ఏడాది ఇవ్వలేదు. ఈ ఏడాది కూడా కేటాయింపులు బడ్జెట్లో లేనే లేవు. అంటే ఈ ఏడాది కూడా ఎగ్గొట్టేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. అంటే ఒక్కొక్క నిరుద్యోగికి యాభై రెండు వేలు బాకీ పడ్డాడు. ఇది మోసం కాదని అడుగుతా ఉన్నా. ఏమండి chandrababu naidu గారు, ఏమండి కూటమిలో ఉన్నటువంటి ముఖ్యులు nara lokesh గారు, మంత్రి గారు, నేను అడుగుతా ఉన్నా, this is not cheating అని అడుగుతా ఉన్నా. ఇలా మీరు మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇక తల్లికి వందనం గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. తల్లికి వందనం నేడు బడ్జెట్లో కేటాయించారు, ఐదు వందల కోట్లు ఎంతో కేటాయించారు. ప్రతి పిల్లవాడికి, తల్లికి కాదు ప్రతి పిల్లవాడికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా తల్లికి పదిహేను వేల రూపాయలు ఇచ్చాడు. మేము రానిండి అధికారంలోకి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అన్ని పదిహేను వేలు, ఒక పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, నలుగురుంటే నలభై ఐదు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇంకా ఉంటే ఇంకా అవసరమైతే పిల్లల్ని కనండి నేను ఇస్తానని chandrababu naidu గారు చెప్పారు. ఈయన దుంప అది అగా నాకు అర్థం కాల. మరి వచ్చే సంవత్సరం అవుతుంది, జీవో ఇచ్చాడు, కేటాయించాడు, కానీ డబ్బులు ఇవ్వాల. చీటింగ్ కాదని అంటున్నా. ఇవాళ మళ్ళా chandrababu naidu గారు ఇవాళ బడ్జెట్లో పెట్టాడు. ఎంత పెట్టాడండి? ఎనిమిది వేల రెండు వందల డెబ్భై ఎనిమిది కోట్లు పెట్టాడు. ఇస్తాడో ఎవడో, పోయినసారి పెట్టాడు, ఎగ్గొట్టాడు. ఈసారి ఇస్తాడో ఎవడో తెలియదు. ఎనిమిది వందల ఎనిమిది వేల రెండు వందల డెబ్భై ఎనిమిది కోట్లు పెట్టాడు. అసలు కావాల్సిందెంత లెక్క చూస్తే లెక్కలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, ప్రజలకందరికీ తెలుసు. పదమూడు వేల యాభై కోట్ల రూపాయలు ఇవ్వవలసినటువంటి అమ్మఒడికి, అదే వందనం, తల్లికి వందనం, వాళ్ళ పేరులో తల్లికి వందనానికి ఎనిమిది వందల ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు పెట్టాడు. అవి కూడా ఇస్తాడో ఇవ్వడో తెలియదు. గత సంవత్సరం ఒక్కొక్కరికి పిల్లవాడికి పిల్లకి పదిహేను వేల రూపాయలు బాకీ పడ్డాడు.
దీన్ని ఏమంటారు? మోసం అనరా? గత సంవత్సరం మోసం చేశారు, ఈ సంవత్సరం కూడా మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బడ్జెట్లో పెట్టారు కేటాయింపు, ఇస్తారో ఇవ్వరో తెలియదు. ఈ రకంగా మోసం చేసేటటువంటి పరిస్థితి. ఇంకా రైతుల సంగతికి వస్తే